Welcome back to my channel. ఈరోజు ఏం జరుగుతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శౌర్య టాబ్లెట్స్ తీసుకొని ఇక పారిపోతూ ఉంటాడు. వెంటనే మెడికల్ షాప్ అయినా ఆగవయ్య బాబు ఆగు ఆగు అని పిలుస్తూ ఉన్న శౌర్య మాత్రం వినిపించకుండా పారిపోతూ ఉంటాడు. ఇక దాంతో ఆ మెడికల్ షాప్ ఆయనకి భయం వేస్తుంది. ఇదేంటి ఇతను ఇన్ని టాబ్లెట్లు తీసుకుని వెళ్ళిపోయాడు, రేపు వాడికైనా అయితే నా షాప్ మీదకి పోలీసులు వస్తారు, వెంటనే పోలీసులకి ఫోన్ చేయడం బెటరు అని చెప్పేసి ఇక పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఒక అబ్బాయి ఇలా మెడిసిన్స్ తీసుకెళ్ళిపోయాడని కంప్లైంట్ ఇస్తాడు. ఒక పక్కన రామలక్ష్మిని పెళ్లి కూతురుగా ముస్తాబు చేస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన ఆద్యకి తన జీవితం గుర్తుకు వస్తుంది. ఇక ఆద్య అక్కడ రామలక్ష్మి బాధపడటం చూడలేక గబగబా బయటికి వచ్చేస్తుంది. ఇక ఆద్య కూడా ఏడుస్తూ ఉంటుంది. నేను నా ప్రేమని గెలిపించుకోలేకపోయాను, రామలక్ష్మి ప్రేమను కూడా గెలిపించలేకపోతున్నా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి శ్రీను వస్తాడు. ఇక ఆద్య ఏడవటంతో, ఎందుకు ఆద్య ఏడుస్తున్నావు? రామలక్ష్మిని చూసా? రామలక్ష్మి ప్రేమలో ఓడిపోతుందని తెలుసా? లేదంటే మనం కూడా ఇలాగే ప్రేమించి పెళ్లి చేసుకోకుండా బాధపడుతూ ఉన్నాం. రేపు రామలక్ష్మి పరిస్థితి కూడా అలాగే అవుతుందని బాధపడుతున్నావా? అవును శ్రీను, ప్రేమ దూరమైతే ఆ మనిషి ఎంత బాధ అనుభవిస్తారో దానికి నేనే ఎగ్జాంపుల్. నిన్ను పెళ్లి చేసుకోకుండా నువ్వెలా బాధపడుతున్నావో నేను అలాగే బాధపడుతున్నాను. రామ కూడా రేపు అదే జీవితాన్ని పొందాల్సి వస్తుందేమోనని నాకు భయంగా ఉంది. రామాని చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఏమీ చేయలేని పరిస్థితిలో మనం ఉండిపోయాం. రామకి ఆ పరిస్థితి రాకూడదు అనుకున్నాను. అందుకనే సూర్య సార్ దగ్గరికి రామాని నేనే పంపించాను. కానీ ప్రయోజనం లేకుండా పోయింది. ఆ వీడియో రామాకి సార్ ఇవ్వలేదంట. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి ఆద్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక శ్రీను, రామా అసలు ఏం జరిగింది? నాకు ఏమీ సరిగ్గా అర్థం కావట్లేదు. వీడియో కోసం రామలక్ష్మి అసలు కోచ్ సార్ దగ్గరికి వెళ్ళింది, ఏం జరిగింది అని అంటూ ఉంటే ఇక శ్రీను, ఇంట్లో ఏం జరిగిందో నీకు తెలియదు కదా అని చెప్పేసి ఆద్య జరిగిందంతా కూడా శ్రీనుతో చెప్తుంది. ఇక అదంతా విన్న శ్రీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇంత జరిగిందా రామలక్ష్మి విషయంలో? అవును, ఆ వీడియో కోసమే రామలక్ష్మి శౌర్య సార్ దగ్గరికి వెళ్ళింది. కానీ ఆ వీడియో ఎందుకు ఇవ్వలేదో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ ప్రశాంత్ మంచివాడని కాదని ప్రూవ్ చేస్తేనే పెదనాన్న ఈ పెళ్లిని ఆపుతారు. శౌర్య సార్కి రామలక్ష్మికి పెళ్లి చేస్తారు. అవునా ఆద్య? ఆద్య, నాకు ఇప్పుడే ఒక ఐడియా వచ్చింది. ఏంటి శ్రీను, ఏం ఐడియా?
నువ్వు ఆ రోజు గుళ్ళోనే కదా రామలక్ష్మి మీద ఆ ప్రశాంత్ అటాక్ చేయడానికి పానకంలో మత్తుమందు కలిపాడని చెప్తున్నావు. మనం ఆ గుడిలో నేను వీడియోని నీ ఫోన్కి పంపించాను. ఒకసారి మొత్తం మనం ఆ వీడియోని చూస్తే ఎక్కడైనా మనకి ప్రశాంత్ తప్పు చేసినట్టుగా క్లూ దొరుకుతుందేమో ఆలోచించు. శ్రీను కరెక్ట్గా చెప్పావు, ఆ వీడియో నా ఫోన్లో ఉంది కదా, ఇప్పుడే ఉండు ఆ ఫోన్ని చెక్ చేస్తాను అని చెప్పి ఆద్య ఇంకా శ్రీను ఇద్దరు కూడా వీడియోని చెక్ చేస్తూ ఉంటారు. ఇంతలోకి ఒక పక్కన రామలక్ష్మిని ప్రశాంత్ని పెళ్లి కొడుకులా పెళ్లి కూతుర్లా ముస్తాబని పంతులు చెప్తాడు కదా, ఇక ఇద్దరు కూడా రెడీ అవుతూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే ప్రశాంత్ని పెళ్లి కొడుకుగా రెడీ చేసి పీటల మీద కూర్చోబెడతారు. ఇక రఘురామ్ అలాగే శివరాము, ఈ పెళ్లి ఏ ఆటంకం లేకుండా జరుగుతుందన్నయ్య, మీరిచ్చిన మాట నిలబడుతుంది అని శివరాం అంటాడు. ఇక రఘురామ్, శివరాం నీలాంటి తమ్ముడు నాకుండటం నా అదృష్టం అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడే జానకి రామలక్ష్మిని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడుతుంది. ఇక రఘురాం రామలక్ష్మి వైపు చూస్తాడు. రామలక్ష్మి ఇంత మారిపోతుందని అసలు ఊహించలేదు అని చెప్పి తనలో తాను చాలా బాధపడతాడు. ఇక ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న ప్రశాంత్కి రామలక్ష్మికి పెళ్లి జరిగిపోతుంది, ఇక మన బాధ్యత తీరిపోయినట్టేనండి అని ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఏమో ఏంటి సీను, ఈ వీడియోలో ఏం క్లూ దొరకట్లేదు, ఆద్య వెతుకు, దొరికితే మనం ఈ పెళ్లిని ఆపచ్చు, రామలక్ష్మి ప్రేమని గెలిపించచ్చు అని వెనకాలనే శ్రీను ఆద్య ఇద్దరు కూడా వీడియోని చెక్ చేస్తూ ఉంటారు. ఇక చారు ఏమో, ఏంటి బావా ఉన్న ఆద్య ఇద్దరు కనిపించట్లేదు, కొంపతీసి మళ్ళీ వీళ్ళిద్దరూ పెళ్లి నుంచి పారిపోతూ ప్రేమలో మునుగుతున్నారా ఏంటి, వీళ్ళెక్కడ ఉన్నారో చూడాలి అని చెప్పి వాళ్ళిద్దరిని వెతుక్కుంటూ బయటకి వస్తుంది. ఇక అప్పుడే ఆద్య శ్రీను ఇద్దరు కూడా పక్క పక్కన కూర్చొని ఫోన్ చూస్తున్నట్టు కనిపిస్తారు. ఈ ఆద్య ఏంటి మా ఇద్దరిని కలుపుతానని చెప్పి వీళ్ళిద్దరేంటి ఫోన్ చూసుకుంటూ ఇంత క్లోజ్గా ప్రేమ పాటలు వింటున్నారా, ప్రేమ వీడియోలు చూస్తున్నారా, చెప్తా వీళ్ళ పని అని చెప్పి చారు ఆద్య అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక ఆద్య ఒక్కసారిగా ఉలిక్కిపడి పైకి లేచి, చారు అది ఏం చేస్తున్నావు నువ్వు, ఏంటి బాబా అక్కడ అందరం పెళ్ళిళ్ళకి నుంచుంటే నువ్వేంటి ఆద్య దగ్గరికి వచ్చి ముచ్చట్లు చెప్తున్నావు, ఆద్యతో ముచ్చట్లు చెప్పడం అయిపోయిందా చెప్పు. అది కాదు చారు అని ఆద్య సంజేషి చెప్తూ ఉంటే ఇక వెంటనే సీను, ఆగాద్య నువ్వేంటి దీనికి సంజేషి చెప్తున్నావు, చూడు ఆద్య నేను ముఖ్యమైన పనిలో ఉన్నావు, వేషాలు వేయకుండా మర్యాదగా లోపలికి వెళ్ళు, వెళ్తావా వెళ్ళవా అని గట్టిగా అరుస్తాడు. ఇక చారు, చెప్తా నీ పని, ఇప్పుడు లోపల పెళ్లి జరుగుతుంది కాబట్టి నేనేం మాట్లాడట్లా, కానీ మళ్ళీ అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసి కోపంగా చారు లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఆద్య, ఎందుకు సీను చారు మీద అరుస్తున్నావు, ఎవరికైనా ఇలాగే ఉంటుంది కదా. ఆద్య నువ్వు చారును వెనకేసుకురావడం ఆపేసి ముందు ఆ వీడియోని చెక్ చేయి, అక్కడ పెళ్లి ముహూర్తానికి టైం అయిపోతుంది.
అదే చూస్తున్నాను సీను అని చెప్పేసి ఆద్య ఇంకా ఆ వీడియోని చెక్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి ప్రశాంత్ అలాగే రామలక్ష్మి పీటల మీద పూజ జరిపిస్తూ ఉంటారు. ఒక పక్కన శౌర్య ఏమో రూమ్లోకి వెళ్ళి ఇక టాబ్లెట్స్ అన్నిటినీ ఓపెన్ చేసి, సారీ రామలక్ష్మి, నీ విషయంలో నేనే తప్పు చేశాను. నువ్వు నన్ను ప్రేమించిన పాపానికి నీ జీవితంలో అన్ని కష్టాలే, అంతా నా వల్లే చెప్పేసి ఇంకా బాధపడుతూ ఇక ఆ టాబ్లెట్స్ని ఒక్కసారిగా మొత్తంగా వేసేసుకుంటూ ఉంటే అప్పుడే ఇంటికి పోలీసులు వస్తారు. ఇక శౌర్య చేతిలో ఉన్న టాబ్లెట్స్ని నేల మీద విసిరి కొడతారు. ఏం చేస్తున్నావు బాబు, కొంచెమైనా సెన్స్ ఉందా నీకు? చూస్తే చదువుకున్న వాళ్ళ ఉన్నావు, ఇలాంటి పని చేయడానికి నీకు బుద్ధి లేదు అని అనగానే, సార్ నన్ను వదలండి, నేను చచ్చిపోవాలి, నేను చేసిన పనికి నాకు చావే కరెక్టు, దయచేసి నన్ను వదలండి, నేను చచ్చిపోవాలి అని అంటాడు. ఏంటి అసలు నీకొచ్చిన సమస్య ఏంటి, నువ్వెందుకు చచ్చిపోవాలనుకుంటున్నావు చెప్పు అని అనగానే ఇక శౌర్య, నేను నా ప్రేమకి దూరం అవుతున్నాను, అందుకే చచ్చిపోవాలనుకుంటున్నాను, దయచేసి నన్ను వదిలేయండి అని అనగానే ఇక అప్పుడే శౌర్య రామలక్ష్మి ఫోటో చూసి బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే ఇన్స్పెక్టర్ చేతిలో ఉన్న ఫోన్ని లాక్కొని రామలక్ష్మిని చూస్తాడు. ఇక ఈ అమ్మాయి సార్, ఈ అమ్మాయి అదే ఊరు సర్పంచ్ ఉన్నారుగా రఘురామ్ గారు, వాళ్ళ అమ్మాయే. ఏంటి వీళ్ళ అమ్మాయి నన్ను ప్రేమిస్తుంది, మరి రఘురామ్ గారు మంచివారే కదా, మీ పెళ్ళికి ఒప్పుకోలేదా ఏంటి? లేదు సార్, మా జీవితంలో చాలా జరిగాయి, ఈ పెళ్ళి జరగదు. అలాగే రామలక్ష్మికి ఇప్పుడు ఇంకొకరితో పెళ్ళి కూడా జరుగుతుంది, నన్ను వదిలేయండి, నేను చావాలి. చూడు బాబు, అనవసరంగా నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. ఇప్పుడు రఘురామ్ గారి దగ్గరికి నేను తీసుకెళ్తాం, ఆయనే ఈ సమస్యకి పరిష్కారం చూపుతారు, పద అని చెప్పి శౌర్యని బలవంతంగా తీసుకెళ్తూ ఉంటే శౌర్య, ప్లీజ్ ఇప్పుడు నన్ను అక్కడికి తీసుకెళ్ళొద్దు, నన్ను అక్కడికి వెళ్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది, వదలండి సార్ ప్లీజ్, ఈ విషయం వాళ్ళకి తెలియకూడదు అని అంటూ ఉన్న ఇన్స్పెక్టర్ బలవంతంగా కానిస్టేబుల్ అతను తీసుకొని జీపెక్కిచ్చు అని చెప్పి శౌర్యతో పాటు ఇంకా రఘురామ్ ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. ఇంకా ఒక పక్కన ప్రశాంత్ వాళ్ళ అమ్మ ఏమో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలోకి అమ్మ ఇక మన కార్యక్రమాన్ని పూర్తి చేయాలి, ఆ కన్యాదానం చేసేవాళ్ళు రండి అని అనగానే శివరాం పార్వతి ఇద్దరు కూడా ప్రశాంత్ కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూసిన రామలక్ష్మి బోరున ఏడుస్తూ ఉంటుంది. ఇక కన్యాదానం పూర్తయింది, ఇక పెళ్లి బట్టలు కట్టుకుని వస్తే ముహూర్తానికి టైం అవుతుంది అని అనగానే అబ్బాయిని పెళ్లి బట్టలు కట్టుకు రమ్మండి అని అనడంతో ప్రశాంత్ లోపలికి వెళ్తాడు. ఇక ప్రమీల, ప్రశాంత్, ప్రభాసు వీళ్ళు నలుగురు కూడా రూమ్లో ఉంటారు. ఇక ప్రభాస్ అయితే, ఒరేయ్ నిజంగా నువ్వు లక్కీ ఫెలోరా, అవును రామలక్ష్మి విషయంలో నువ్వు చేసినవన్నీ కూడా నీ ప్రేమని గెలిపించాయి అని అనగానే ఇక ప్రమీల, అవును నా కొడుకు అదృష్టవంతుడు, ఆ శౌర్యగాడిలాగా కాదు అని అంటూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే రఘురాము, ఈ విషయం మర్చిపోయానే, ఆ అబ్బాయి చేతికి బ్రేస్లెట్ కొన్నాం కదా శివరాం, వెళ్ళి ఆ బ్రేస్లెట్ ప్రశాంత్కి ఇచ్చేసి వద్దాం పదా అని ఇద్దరు కూడా అప్పుడే ప్రశాంత్ రూమ్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక అక్కడికి రాగానే ఒక్కసారిగా ప్రమీల, శౌర్యగాడు ఈ వీడియోని డిలీట్ చేయకపోయి ఉంటే ఈరోజు ఈ పెళ్ళి ఆగిపోయేది, టైంకి వాడి వీడియో డిలీట్ చేయడం వల్లే ఈ పెళ్ళి జరుగుతుంది అని అంటూ ఉంటే ఇక ప్రశాంత్ అవునమ్మా దానికి కారణం మాత్రం నువ్వే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఇంతలోకి అప్పుడే శివరాం శివరాం అలాగే రఘురాం రూమ్ దగ్గరికి రావటం చూసిన ప్రమీల, ప్రభాస్ మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళండి, రఘురాం గారు వస్తున్నారు, వాళ్ళు ఇప్పుడు నేను ఇక్కడ చూస్తే ప్రశాంత్ మీద అనుమానం వస్తుంది అని వెనకాలనే ఇక ప్రభాస్ వాళ్ళు పక్కనే ఉన్న రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటారు. ఇక శివరాం అలాగే రఘురాం, అబ్బాయికి కొన్న బంగారం ఇవ్వటం మర్చిపోయాం, అందుకే వచ్చామమ్మా, బాబు ఇదిగో ఈ బ్రేస్లెట్ నా చేతులతో నీకు పెడతాను అంటూ రఘురాం ప్రశాంత్ చేతికి బ్రేస్లెట్ పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రశాంత్ చేతి మీద ఉన్న గుర్తుని చూస్తాడు. ఇక అది చూసి రఘురాం, ఏంటి బాబు ఇలాంటి గుర్తులు వేయించుకోవడం వల్ల ఆరోగ్యానికి హానికరం కదా, ఏదో తెలియని వయసులో చేశాడులే అన్నయ్య, ఇక ఇలాంటి తప్పులేమీ చేయలే అని ప్రమీల అంటుంది. అలా ఏం కాదులే అమ్మా, ముహూర్తానికి టైం అవుతుందంట, పంతులు గారు పిలుస్తున్నారు పదండి అని చెప్పేసి ఇక ఇద్దరిని తీసుకొని రఘురాం వెళ్తూ ఉంటే ఇంతలోకి ప్రశాంత్ ప్రశాంత్ వాళ్ళ ఫ్రెండ్ ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కూడా రూమ్లోంచి బయటికి వస్తారు. అప్పుడే రఘురాము అద్దంలోంచి ప్రభాస్ రూమ్లోంచి రావటం దొంగతనంగా చూస్తాడు. ఇదేంటి వీడు రూమ్లో ఉన్నాడేంటి అని చెప్పేసి ఇక రఘురాం అనుకుంటూ ఉంటే ఇంతలోకి ప్రశాంత్ని పీటల మీద కూర్చోబెడతారు. ఇక రామలక్ష్మిని కూడా పీటల మీద కూర్చోబెడతారు. ఇక ఆద్యను శ్రీను ఇద్దరు కూడా వీడియోని వెతుకుతూ ఉంటే ఒక్కసారిగా ఒక వీడియోలో వెనక చివరిగా ప్రభాసు ప్రశాంత్ పానకంలో మత్తుమందు కలిపిన వీడియో కనిపిస్తుంది. ఇక వెంటనే ఆద్య జూమ్ చేసి శ్రీను దొరికింది, ఇదిగో ఆ ప్రభాసు ప్రశాంత్ వీళ్ళందరూ కలిసి పానకంలో ఏదో కలుపుతున్నారు, ఇది బా మా పెదనాన్నకి చూపిస్తే ఖచ్చితంగా రామలక్ష్మి విషయంలో వీడే తప్పు చేశాడని పెదనాన్నకి అర్థమవుతుంది, త్వరగా పద, పెళ్లి జరగకముందే పెదనాన్నకి చెప్పాలి అని చెప్పేసి ఇద్దరు కూడా గబగబా గుళ్ళోపలికి వెళ్తూ ఉంటే ఇంతలోకి శౌర్యాన్ని తీసుకొని పోలీసులు ఇక గుడి దగ్గరికి వస్తారు. రఘురామ్ గారు గుళ్ళో ఉన్నారని చెప్పారు కదా, గుడి దగ్గరికి వెళ్దాం పదండి అని అంటూ ఉంటారు. ఇక రఘురామ్ ఏమో ప్రశాంత్ పీటల మీద కూర్చొని ఇక ప్ర రామలక్ష్మి కళ్ళలోని నీళ్ళని చూస్తూ అలాగే ప్రభాస్ని గుర్తు తెచ్చుకుంటాడు. నాకు తెలియకుండా ఏదో తప్పు జరుగుతుంది అనిపిస్తుంది, అసలు ప్రశాంత్ గదిలో ఆ ప్రభాస్ ఏం చేస్తున్నాడు, అంత దొంగచాటుగా ఉండాల్సిన అవసరం ఏముంది అని రఘురాం మళ్ళీ అక్కడికి వెళ్తాడు. వెళ్ళేసరికి ప్రభాస్ అలాగే తన ఫ్రెండు, ఒరే నాకు చాలా సంతోషంగా ఉందిరా, ఆ ప్రశాంత్ గాడి పెళ్లి రామలక్ష్మితో జరగటం అని వెనకాలనే ఇక రఘురాం వాళ్ళ మాటల్ని వింటాడు. ఎందుకురా అంత సంతోషపడుతున్నావు? ఎందుకంటే వింట్రా, ఆ రఘురాం గాడి మీద నేను పగ తీర్చుకోవాలంటే ప్రశాంత్ గాడు వాడికి అల్లుడు అవ్వాల్సింది. అవును, ఆ ప్రశాంత్ గాడు ఎంత నీచుడో ఎంత దుర్మార్గుడో నాకు తెలుసు కదా, అలాంటి వాడు వాడికి అల్లుడైతే మరి నాకు సంతోషమే కదా.
ఏంట్రా నువ్వు అంటుంది? అవునరా, ఆ ప్రశాంత్ గాడు ఎంత నీచుడంటే పెళ్లి చేసుకోబోయే అమ్మాయినే అత్యాచారం చేయాలి అనుకున్నాడు. అంత దుర్మార్గుడు ప్రశాంత్. ఈ విషయం ఆ రఘురాంకి పెళ్ళయ్యాక తెలిస్తే గుండె బగులేలా ఏడుస్తాడు. ఇలాంటి వాడికా నా కూతుర్నిచ్చి పెళ్లి చేశాననుకుంటాడు. అలాగే జీవితాంతం ఇక ఎవరికి కూడా పంచాయతీలో తీర్పులు చెప్పడు. ఇంట్లో మూలన కూర్చుంటాడు. నేను వేసిన ప్లాన్ భలే సక్సెస్ అయిందిరా అని అంటూ ఉంటే ఒక్కసారిగా రఘురాం షాక్ అవుతాడు. ఇక ప్రభాస్ని కొట్టి జీం కూసావురా, నా కూతురు జీవితాన్ని నాశనం చేసింది ఆ ప్రశాంత. ఏంట్రా చెప్పు. అవును రఘురాం గారు, ప్రశాంతే ఇదంతా చేశాడు. కానీ తమ్ముడి ప్రేమను గెలిపించడం కోసం వాళ్ళమ్మ శౌర్య సార్ని మాట తీసుకుంది. అందుకే శౌర్య సార్ ఇదంతా చేశాడని మీ నింద తన మీద వేసుకున్నాడు. అలాగే ఇప్పుడు కూడా వీడియోని డిలీట్ చేసింది ప్రమీల గారే. వాళ్ళమ్మ కాళ్ళ మీద పడి శౌర్య సార్తో వీడియో డిలీట్ చేయించింది. రామలక్ష్మి నిజంగా చెప్పేదంతా నిజం అని అంటూ ఉంటే రఘురామ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ముహూర్తం టైం అవుతుంది. ప్రశాంత్ని తాడి కట్టమని చెప్పడంతో శివరాం రఘురాం లేకపోయేసరికి అన్నయ్యకి ఈ పెళ్లి చూడటం కూడా ఇష్టం లేదనుకుంటా, అందుకే అన్నయ్య పక్కకు వెళ్ళిపోయినట్టున్నాడు. ఇక తాళి కట్టించండి అని అంటాడు. ఒక్కసారిగా ఆద్య శ్రీను పరిగెత్తుకుంటూ ఈ పెళ్లి ఆపండి. ఇక రఘురాం కూడా పరిగెత్తుకొస్తూ ఈ పెళ్లిని ఆపండి అని అంటాడు. అందరూ కూడా షాక్ అవుతారు. ఇక ఆద్య, పెదనాన్న వీడియో దొరికింది, ఇదిగోండి, రామ తాగుతున్న పానకంలో మత్తుమందు కలిపింది ఈ ప్రభాస్ ప్రశాంతే. చూడండి పెదనాన్న, వీడియోలో చూడండి, ఇది కలిపింది వీళ్ళే అయితే రామ మీద అటాక్ చేసింది కూడా ఆ ప్రశాంతే కదా. పెదనాన్న నేను చెప్పేది నిజం పెదనాన్న అని అంటూ ఉంటే ఇక వెంటనే ప్రమీల ఏదో తప్పుగా అపార్థం చేసుకుంటుంది మీ అమ్మాయి, అదంతా నిజం కాదు రఘురామ్ గారు అని వెనకాలనే, చాలమ్మా ఇంకా ఒక ఆడదాని వయ్యుండి ఆడదాని జీవితాన్ని నాశనం చేయాలనుకుంది చాలు. నీ కొడుకు రామలక్ష్మి మీద ఎంత తప్పులు చేశాడో అంతా నాకు తెలిసిపోయింది అని రఘురామ్ అంటాడు. అప్పుడే శౌర్య కూడా పోలీసులతో అక్కడికి వస్తాడు. ఇక విషయం తెలిసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక రఘురామే ఆ పెళ్లిని ఆపేస్తాడు. మరి ఏం చేస్తాడో కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరుగుతుందో తెలుసు.